శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. bhauma amavasya సందర్భంగా భయంకరమైన దృష్టి దోషాలు, శత్రుబాధలు, బ్లాక్ మ్యాజిక్ వీటన్నిటినీ తొలగింపజేసుకొని ధనలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా మంగళవారం amavasya తిథితో కలిసి వస్తే దాన్ని bhauma amavasya అనే పేరుతో పిలుస్తారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే ఇరవై ఏడో తేదీ మంగళవారం అమావాస్యతో కలిసి వచ్చింది. ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు మే ఇరవై ఏడో తేదీ amavasya ఉంది. మంగళవారం అమావాస్యతో కలిసి వచ్చింది కాబట్టి bhauma amavasya అంటారు. bhauma amavasya సందర్భంగా మే ఇరవై ఏడో తేదీ మీ ఇంట్లో ఒక శక్తివంతమైన ధూపం వేయండి. ఆ ధూపం వేస్తే నరపీడ, దృష్టి దోషం, ఎదుటి వాళ్ళ ఏడుపులు, బ్లాక్ మ్యాజిక్ మొత్తం తొలగిపోతాయి. ఆ ధూపం ఎలా వేయాలంటే సాంబ్రాణిలో తెల్ల ఆవాల పొడి వేసి ధూపం వెయ్యాలి. ఎవరైనా సరే ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల్లోపు ఒక పళ్ళెంలో సాంబ్రాణి ఉంచి ఆ సాంబ్రాణిలో తెల్ల ఆవాల పొడి వేసి లేదా తెల్ల ఆవాలు వేసి ధూపం వెలిగించి ఆ ధూపం ఇల్లంతా వెయ్యాలి. ఈ ధూపం అనేది నరపీడ, దృష్టి దోషము, శత్రుబాధలు వీటన్నిటినీ తొలగింపజేసి సమస్త శుభాలను కలిగింపజేస్తుంది. అలాగే bhauma amavasya రోజు అఖండ లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే మీ గృహంలో పూజా మందిరంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆ లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర కొత్త ఎర్రటి మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి మూడు ఎరుపు రంగు ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. ఎరుపు రంగు ఒత్తులు మీకు అందుబాటులో లేకపోతే తెలుపు ఒత్తులు తీసుకుని ఆ తెలుపు ఒత్తులకి మొత్తం పూర్తిగా ఎక్కడా ఖాళీ లేకుండా కుంకుమ పూయండి. అప్పుడు అవి ఎరుపు రంగు ఒత్తులు అవుతాయి. కుంకుమలో కొద్దిగా నువ్వుల నూనె కానీ మంచినీళ్ళు కానీ కలిపి తడి కుంకుమగా చేసుకొని ఆ తడి కుంకుమ తెల్లటి ఒత్తులకు పూస్తే ఒత్తులు ఎర్రటి ఒత్తులుగా మారిపోతాయి. bhauma amavasya కాబట్టి కొత్త ఎర్రటి మట్టి ప్రమిదలలో నువ్వుల నూనె పోసి మూడు ఎర్రటి ఒత్తులు వేసి లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర దీపం పెడితే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆ మూడు ఎర్రటి ఒత్తులు కూడా లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర పూజ గదిలో ఎలా వెలిగించాలంటే ఒక ఒత్తి తూర్పు వైపు, ఇంకొక ఒత్తి ఉత్తరం వైపు, ఇంకొక ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలాగా దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆవు పాలతో చేసినటువంటి పాయసాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి.
మీరు వెలిగించిన దీపంలో కూడా కుంకుమ పువ్వు పొడి కొద్దిగా వేయాలి. అలా చేస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవికి నివేదించిన ఆవు పాలతో చేసిన పాయసాన్ని కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించండి. అలాగే bhauma amavasya సందర్భంగా శివానుగ్రహం కలిగి జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోవాలంటే శివుడికి ప్రత్యేకమైన అభిషేకం చేయాలి. అదే గంధ జలాభిషేకం. అంటే జలంలో గంధం కలిపి గంధం కలిపిన నీళ్లతో శివుడికి అభిషేకం చేయాలి. bhauma amavasya రోజు గంధం కలిపిన నీటితో శివుడికి అభిషేకం చేసినట్లయితే శివానుగ్రహం వల్ల అన్ని కష్టాలు తొలగిపోతాయి. గంధ జలాలతో శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ అభిషేకం చేయండి. అలాగే కొన్ని దానాలు bhauma amavasya రోజు ఇస్తే చాలా మంచిది. ఆ దానాలు ఏంటంటే ఉసిరికాయ, నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు. వీటిలో ఏవైనా సరే bhauma amavasya రోజు దానం ఇస్తే మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి. పేదవారికి కానీ బ్రాహ్మణులకు కానీ ఎవరికైనా సరే ఉసిరికాయ కానీ నల్ల నువ్వులు ఒకటింబావు కేజీ కానీ నల్లటి వస్త్రం కానీ దానం ఇవ్వండి, సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే బియ్యపిండిలో కొద్దిగా పంచదార కలిపి ఆ బియ్యపిండి చీమలకు ఆహారంగా వేస్తే bhauma amavasya రోజు మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృధా ఖర్చుల సమస్య నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి amavasya మంగళవారం కలిసి వచ్చినటువంటి చాలా శక్తివంతమైన రోజు మే ఇరవై ఏడో తేదీ bhauma amavasya. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే మే ఇరవై ఏడు శనైశ్చర జయంతి కూడా అయ్యింది, శని భగవానుడి జన్మదినం. కాబట్టి bhauma amavasya శనైశ్చర జయంతి కలిసి వచ్చినాయి. అందువల్ల ఆ రోజు నవగ్రహాలయంలో శని విగ్రహానికి నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నీళ్లతో కానీ అభిషేకం చేసుకున్న సమస్త శని బాధలు శని పీడల నుంచి బయటపడవచ్చు. కాబట్టి bhauma amavasya రోజు నువ్వులు దానం ఇస్తే శనైశ్చర జయంతి కూడా అయింది. కాబట్టి జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అదృష్టము ఐశ్వర్యము తొందరగా కలిసి రావటానికి గృహంలో ఎలాంటి వస్తువులను ఏర్పాటు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీకు అదృష్టం కానీ ఐశ్వర్యం కానీ తొందరగా కలిసి రావాలంటే గృహంలో కొన్ని ప్రత్యేకమైన వస్తువులు ఏర్పాటు చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైనది పిల్లన గ్రోవి, అంటే ఫ్లూట్. ఎవరికైనా ఇంట్లో అదృష్టం రావాలంటే రెండు పిల్లన గ్రోవులు తీసుకోండి, అంటే రెండు ఫ్లూట్లు తీసుకోండి. ఆ రెండు ఫ్లూట్లు కూడా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్ వచ్చేలాగా ఏదైనా ప్రదేశంలో ఇంట్లో వేలాడదీయండి. ఎక్కడైనా వేలాడదీసుకోవచ్చు, ఏ గది ముందైనా వేలాడదీసుకోవచ్చు. అయితే రెండు ఫ్లూట్లు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్ వచ్చేలాగా వేలాడదీసుకోవాలి.
అలా చేస్తే ఇంటికి అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం వల్ల ధనలాభం కలుగుతుంది. అలాగే ఇంట్లో అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే నెమలి ఈకలు తప్పకుండా ఉండాలి. ఆ నెమలి ఈకలు కూడా ఎలా ఉండాలంటే ఆంగ్ల అక్షరం వి ఆకారం వచ్చేలాగా ఉండాలి. అంటే ఇన్వర్టెడ్ వి, ఇన్వర్టెడ్ వి వచ్చేలాగా మనం నెమలి ఈకలు రెండు ఏర్పాటు చేసుకోవాలి. అది కూడా ఎలా ఏర్పాటు చేసుకోవాలి? ఒక ఎల్లో కలర్ థ్రెడ్, పసుపు రంగు దారంతో ఏర్పాటు చేసుకోవాలి. మీ ఇంట్లో ఏ గది ముందైనా సరే రెండు నెమలి ఈకలు ఇన్వర్టెడ్ వి అంటే ఆంగ్ల అక్షరం వి రివర్స్లో ఉన్నట్లుగా వచ్చేలాగా ఒక పసుపు దారంతో వేలాడదీసుకోండి. ప్రత్యేకంగా పిల్లల గది ముందు వేలాడదీస్తే అద్భుత విజయాలు కలుగుతాయి. ఎవరైనా మీ పిల్లలు ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో టాప్ ర్యాంక్ రావాలనుకుంటే, లేదా మీ పిల్లలకి గవర్నమెంట్ ఎగ్జామ్స్లో టాప్ ర్యాంక్ రావాలనుకుంటే వాళ్ళు చదువుకునే గది ముందు ఇలా ఇన్వర్టెడ్ వి ఆకారంలో పసుపు రంగు దారంతో రెండు నెమలీకలు కట్టండి. అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇంట్లో ఉన్న సభ్యులందరికీ కూడా విశేషమైన ధనలాభం కలగాలన్నా, కోరిన కోరికలు తొందరగా నెరవేరాలన్నా జంట ఎద్దుల బొమ్మలు ఇంటి సింహద్వారానికి అటు ఇటు ఏర్పాటు చేసుకోండి. ఎద్దు బొమ్మ అనేది మన కోరికలు నెరవేరుస్తుంది. రెండు ఎద్దు బొమ్మలు గుమ్మానికి అటు ఇటు ఉంచుకుంటే కోరికలు నెరవేరుతాయి, పనులన్నీ విఘ్నాలు లేకుండా పూర్తి చేసుకోవచ్చు. అలాగే చాలామందికి ఎదుటి వాళ్ళ ఏడుపు, దిష్టి, శత్రుబాధలు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే రెండు గర్జిస్తున్న సింహాల బొమ్మలు ఇంటి సింహద్వారానికి రెండు వైపులా ఏర్పాటు చేసుకోవాలి. ఎద్దు బొమ్మలు ఉంచితే కార్యజయం, విఘ్నాలు తొలగిపోతాయి, కోరికలు నెరవేరుతాయి. గర్జిస్తున్న సింహాల బొమ్మలు గుమ్మానికి రెండు వైపులా ఉంచితే ఎదుటి వాళ్ళ ఏడుపు, దిష్టి, శత్రుబాధలు వీటన్నిటి నుంచి బయటపడచ్చు. అలాగే మీకు ఇంట్లో అందరికీ అదృష్టం కలిసి రావాలంటే రామటెంకాయ అని ఉంటుంది. ఈ రామటెంకాయను ఇంట్లో పూజ గదిలో ఉంచుకోవాలి. ఈ రామటెంకాయ అనేది కుంకుడుకాయ పరిమాణం నుంచి మనకి ఉసిరికాయ పరిమాణం వరకు లభిస్తుంది. ఈ రామటెంకాయ అనేటటువంటిది దీన్నే లఘు కొబ్బరికాయ అని కూడా అంటారు. ఇంట్లో పూజ గదిలో డబ్బాలో సింధూరం పోసి దానిలో ఉంచండి. రామటెంకాయ, లఘు కొబ్బరికాయ ఇంట్లో ఉంటే కూడా ఇంట్లో బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అభయహస్తం ఇంట్లో ఉంటే చాలా మంచిది. మీరు ఏ దేవుడి ఫోటో చూసినా అభయహస్తం ఇలా ఉంటుంది, అది చాలా మంచిది. అందుకని మీరు ఏం చేయాలంటే ఏదైనా లోహంతో, కుదిరితే పంచలోహాలతో కానీ, లేదా ఏదైనా లోహంతో కానీ, లేదా ఏదైనా మెటీరియల్తో అభయహస్తము ఇలాంటి బొమ్మ ఒకటి తీసుకోండి. ఇలాంటి బొమ్మ, అభయహస్తం ఉన్నటువంటి బొమ్మను మీ ఇంట్లో ఎక్కడైనా గదిలో, హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ ఏర్పాటు చేసుకుంటే మీ కోరికలన్నీ తొందరగా నెరవేరుతాయి. ఇంటి సభ్యులకు అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఓంకారము, స్వస్తిక్కు, త్రిశూలము ఈ మూడు కలిసి ఉన్నది ఏదైనా మెటల్తో తయారు చేయబడింది పూజ గదిలో ఉంటే కూడా మీకు అదృష్టము, ఐశ్వర్యం అనేటటువంటివి చాలా తొందరగా కలిసి వస్తాయి.
అలాగే వాహనాల మీద ప్రయాణం చేసేటప్పుడు ఎలాంటి దృష్టి దోషము తగలకుండా ఉండాలంటే జీడి గింజలు గవ్వలు కలిపి మీ వాహనాలకు కట్టుకోండి. ఒక జీడి గింజ ఒక గవ్వ, ఒక జీడి గింజ ఒక గవ్వ, అట్లా కలిపి దారంతో మీ బండికి కానీ కారుకి కానీ కట్టుకోండి. ఆ వాహనం మీద ప్రయాణం చేయండి, మీకు అదృష్టము ఐశ్వర్యము తొందరగా కలిసి వస్తాయి. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి వస్తువులు గృహంలో ఏర్పాటు చేసుకోవటం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి.